హలో అందరికీ, నేను మీ Ravinder Boddupalli. Welcome to my channel Ravinder పాడి పంటలు. ఇంతకుముందు చూసిన వీడియోలో మా అన్ని మా ఆవులండి, ఆవులు ఆవు దూడలు, వాటి ద్వారా వచ్చే పాలు, పెరుగు, నెయ్యి, మజ్జిగ, ఆవు పీడికలు, ఘనజీవామృతం, గోమూత్రం ఇవన్నీ వాటి ద్వారానే మేము సేకరించి అమ్ముతూ ఉంటాము. ఇక్కడ కనబడుతున్నది వచ్చేసి ఆవు నెయ్యి, వాటి ద్వారా వచ్చిన ఆవు నెయ్యి అన్నమాట ఇది. ఇది ఒక ఆవు నెయ్యి ఒక కేజీ రావడానికి ముప్పై నుండి ముప్పై ఐదు లీటర్ల వరకు పాలు అవసరం పడతాయి. పాలను తీసి కాగబెట్టి తర్వాత వాటి కట్టెల పొయ్యి మీద కట్టెల పొయ్యి పిడికలు వేసి కాగబెట్టిన తర్వాత తోడు వేయడం జరుగుతుంది. తర్వాత వాటిని పెరుగు నుండి బ్రహ్మముహూర్తం నాలుగున్నర నుంచి ఆ మధ్యకాలంలో బ్రహ్మముహూర్తం కాలంలో మేము ఆ పెరుగును చిలకడం జరుగుతుంది కవ్వంతో. బెలోనా మెథడ్ అంటారు, పాతకాలం పద్ధతి. అది మన పూర్వకాలం నుండి చేసే పూర్వకాలం చేసేవాళ్ళు మన అమ్మమ్మలు, తాతలు, ముత్తాతలు, ముత్తమ్మలు వీళ్ళంతా. అలా చేసిన చేసిన తర్వాత గంట గంటన్నర పడుతుంది అది తీయడానికి. వాటి నుండి వెన్న తీయడం జరుగుతుంది. వెన్నను వెన్నను తర్వాత కాగబెట్టి కాగబెడితే మనకు నెయ్యి నెయ్యి రెడీ అవుతుంది. ఆ నెయ్యి ఈ నెయ్యి అండి. అందుకే దీనికి చాలా కాస్ట్ ఉంటుంది. కేజీ నాలుగు వేల రూపాయలు. అందుకే దాని కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అలా చేయడం ద్వారా మనం పెరుగు నుండి వెన్న చిలకడం ద్వారా medicine values hundred percent medicine values వచ్చేస్తాయి. ఇది వాడడం ద్వారా చాలా మంచిగా ఉంటుంది బాడీకి. ఎందుకు అంటే ఈ పాలల్లో ఫ్యాట్ అనేది తక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్ చాలా తక్కువ ఉంటుంది. అందుకే అది అన్ని లీటర్లు పడుతుంది, ముప్పై నుండి ముప్పై ఐదు లీటర్లు పడుతుంది. ఈ నెయ్యి వాడితే మన హార్ట్కు చాలా మంచిది, మన ఒంట్లో ఉన్న కొవ్వును కరిగిస్తుంది, మంచి కొవ్వును డెవలప్ చేస్తుంది. ఎవరికైనా ఈ ఆవు నెయ్యి అవసరం ఉన్నవారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. మన దగ్గర స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఒరిజినల్ హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ ఒరిజినల్ పర్సెంట్ ఒరిజినల్ అన్నమాట. ఇది ఎలాంటి కల్తీ లేకుండా అమ్ముతున్నాము. Okay friends, bye.